మేము భరతమాత ముద్దుబిడ్డలం, అడవి తల్లి కన్నబిడ్డలం. మా నక్సలిజం ఒక పోరాటం. మా బ్రతుకులపై ఈ ప్రభుత్వం కురిపిస్తున్న అన్యాయపు తూటాలు మా దరిచేరకుండా మేము ఏర్పాటు చేసుకున్న రక్షణ కవచం ఇది. మేము వారిపై చేసే యుద్ధం. మాకు అన్నం పెట్టేది ఈ అడవి తల్లే, ఆశ్రయమిచ్చేది ఈ అడవి తల్లే. ఇప్పుడు ఆ అడవి తల్లికే కష్టం వచ్చింది. మా సంపదల మీద పడి రాబందుల్లా తినడానికి ఎన్నో కళ్ళు ప్రభుత్వాల సింహాసనంపై గుంటనక్కల్లా కూర్చుని ఎదురు చూస్తున్నాయి. వాళ్ళ స్వార్థంతో అమాయకులైన రక్షక భటులని మా మీదకి ఉసిగొల్పుతున్నారు. వారికి హాని చేసినా, ఎదురు కాల్పులు జరిపినా అది మా రక్షణ కోసం మాత్రమే. మా కోపం, ఆవేశం ఆ ప్రభుత్వంపైనే. కాల్పులు జరిగిన ప్రతిసారి మాకు ఏమన్నా అయితే వాళ్ళని తిట్టుకుంటారు, వాళ్ళకి ఏమైనా అయితే మమ్మల్ని తిట్టుకుంటారు ఈ పిచ్చి జనం. మా మధ్య జరిగే ఈ పోరాటం ఎవరి కోసమో ఎవరికీ తెలియదు. The tribal PEOPLE, గిరిజనులు తరతరాలుగా ఈ అడవి తల్లిని నమ్ముకొని అందులోనే ఉంటూ అటవీ సంపదతో ఆకలి తీర్చుకుంటూ జీవన ఉపాధిగా వాడుకుంటూ సంతోషంగా బ్రతుకుతున్నామనుకుంటున్నారు. కానీ అది ఒకప్పుడు. మా అడవుల్లో యురేనియం పడింది, అది పడింది, ఇది పడింది అని అడవులను నాశనం చేసుకుంటూ వస్తూ మా జీవన ఉపాధికి గండి కొట్టారు. మా అడవి తల్లి కడుపు కొట్టారు. అందుకే ఈ అడవి చుట్టూ మా గుండెలు ఎదురుపెట్టి కంచెలు నిర్మించాం. మాకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు లేకపోవచ్చు, కానీ మీరు కురిపించే బుల్లెట్లకి మా గుండెలే ఎదురు పెట్టాలి. మీరు మాటలతో చెప్తే వినరని బందూక్లతో గస్తీ కాస్తూ కాపాడుకుంటున్నాం మా ఈ అడవి తల్లిని. మా ఈ ఉద్యమంలో కొందరిని తప్పుదోవ పట్టించి మరికొందరిని జనజీవన స్రవంతిలో కలిపి మాపై రాక్షసులు అనే ముద్ర వేశారు. ఈ ప్రభుత్వాలు మమ్మల్ని పట్టుకోవడానికి చేసే ఖర్చును మా గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం వాడి ఉంటే ఉద్యమాలు చేసే అవసరం మాకు వచ్చేదే కాదు. ఇప్పటికీ సరైన వసతులు లేకుండా, ఒక ఊరి నుండి మరో ఊరికి పోవడానికి సరైన దారులు లేక, త్రాగడానికి సరైన నీరు లేక, పిల్లలకు చదువుకోవడానికి బడులు లేక, చేసుకోవడానికి పనులు లేక, అడవి తల్లిని పోషించేందుకు వానలు లేక, ప్రభుత్వానికి చెప్పుకునే ఓపిక లేక బ్రతుకుతున్న మా అన్నలు అక్కలు ఇప్పటికీ ఉన్నారు. వారి కోసం ఇక ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. Government, Naxal is always watching you.